Rice, yes, Nana.
Thank you.
Hello మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా అసలు పని ఏముంటుంది, మొత్తం ఖాళీ అని అందరూ అనుకుంటారు. బట్ వాళ్ళు స్కూల్కి వెళ్ళాకే అసలైన పని ఉంటుంది. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళక ముందంతా కూడా మనం వాళ్ళని రెడీ చేయడం, వాళ్ళని స్కూల్కి పంపించడం దాంతోనే సరిపోతుంది. సో మిగతా పని అంతా కూడా వాళ్ళు స్కూల్కి వెళ్ళాకే చేసుకోవాల్సి వస్తుంది. ఇవాళ ఈ వ్లాగ్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి నైట్ వరకు నా రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే నా పేరు శ్వేత. నా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, రొటీన్స్ ఉన్నాయి. So please do check out our channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఫస్ట్ అయితే నేను బెడ్రూమ్ అంతా సెట్ చేసేస్తానండి. బెడ్షీట్ అంతా నీట్గా స్ప్రెడ్ చేసేసి వాక్యూమ్ చేసేస్తాను. సో దాని తర్వాత నేను కిచెన్లోకి వచ్చేస్తాను. సో కిచెన్లోకి వచ్చి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తాను. లంచ్ కోసం ఫస్ట్ నేను ఇక్కడ రైస్ని మంచిగా వాష్ చేసి వాటర్లో సోక్ చేసి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్ చేసుకుంటాను. ఇలా మనం చక్కగా సోక్ చేసి కుక్ చేస్తే చాలా మంచిదండి, డైరెక్ట్గా కుక్ చేసే కన్నా. సో ఇక్కడ రైస్ వాష్ చేసుకుని చక్కగా వాటర్ వేసుకుని నేను సోక్ చేసుకుని పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకొక కుక్కర్లో పొటాటోస్ కూడా నేను బాయిల్ చేసుకోవడానికి పెడుతున్నాను. సో పొటాటోస్లో కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. అండ్ వెనక కుక్కర్ ఉంది చూసారా, అందులో రైస్ నేను స్టవ్ ఆన్ చేయలేదు, జస్ట్ అలాగా సోక్ చేసుకోవడానికి పెట్టాను. మీన్ వైల్ నేను బ్రేక్ఫాస్ట్కి దోశ కూడా వేసేసుకుంటున్నాను. ఈ దోశ వచ్చేసి ఇన్స్టెంట్ దోశ అండి, ఫూల్ మఖానా దోశ. నేను ఈ దోశని ఆల్రెడీ నా మార్నింగ్ రొటీన్లో రీసెంట్గా షేర్ చేశాను, ఎవరైనా మిస్ అయింటే చెక్ చేయండి. ఫూల్ మఖానాతో చేసాం కాబట్టి చాలా హెల్దీ దోశ అండి, చాలా సాఫ్ట్గా వస్తుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. రెసిపీ రీసెంట్ వీడియోలో షేర్ చేశాను, చెక్ చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
దోశలు వేసుకునే లోపు పొటాటోస్ కూడా బాయిల్ అయిపోయాయి. అండ్ ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. 2 దోశలు, 1 boiled egg and peanut chutney. ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట. అండ్ ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం నేను కర్రీ చేస్తున్నాను. కాలా చనా అండ్ ఆలూ కర్రీ చేస్తున్నాను. సో దీనికోసం ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో జీలకర్ర యాడ్ చేసుకుని, జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. అండ్ కాలా చనాతో కర్రీ చేస్తున్నానని చెప్పాను కదా, కాలా చనా నేను ఓవర్ నైట్ అంతా కూడా నేను సోక్ చేసుకుని పెట్టుకున్నాను. అండ్ మార్నింగ్ లేవగానే కుక్కర్లో వాటర్ యాడ్ చేసుకుని ఒక బే లీఫ్ అంటే బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుని నేను ఉడకపెట్టుకున్నాను అనమాట. ఒక 7 to 8 whistles వస్తే చక్కగా ఉడుకుతుంది కుక్కర్లో. ఇలా బాయిల్ చేసుకున్న కాలాచనా నేను కొన్ని మిక్సీ జార్లో తీసుకున్నాను. అండ్ అందులోనే టొమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 2 టొమాటోస్ యాడ్ చేసుకుని నేను మిక్సీ జార్లో స్మూత్ పేస్ట్లా చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టెక్స్చర్ వస్తుందన్నమాట. సో ఈ పేస్ట్ చేసుకునే లోపు మన ఆనియన్స్ చూసారా చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. మరీ బ్రౌన్ అయిపోక్కర్లేదు, ఇలా గోల్డెన్ బ్రౌన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను 3/4 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. వెజిటేరియన్ కర్రీస్కి మరీ ఎక్కువ అక్కర్లేదండి, నాన్ వెజ్కి అయితే కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన వెంటనే మనకి కలుపుతున్నప్పుడు పైకి తుళ్ళుతుంది. అలా తుళ్ళకుండా ఉండాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. అండ్ ఇక్కడ నేను కసూరి మేతి కూడా యాడ్ చేశాను. కసూరి మేతి అరౌండ్ 1 స్పూన్ యాడ్ చేశాను. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అండ్ అది యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ కర్రీ కోసం నేను మొత్తం 4 టొమాటోస్ తీసుకున్నానండి. ఇందాక పేస్ట్ చేయడానికి కొన్ని టొమాటోస్ యూజ్ చేశాను. అండ్ మిగతా టొమాటోస్ని నేను ఇక్కడ చిన్న చిన్నగా చాప్ చేసుకుని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని టొమాటోస్ని ఒక 2 to 3 minutes cook చేసుకోవాలి. అండ్ ఇంతలోపు మన పొటాటోస్ బాయిల్ చేసుకున్నాం కదా, అవి చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ పొటాటోస్ని మనం పీల్ చేసుకుందాము. నేను చిన్న చిన్న పొటాటోస్ అంటే బేబీ పొటాటోస్ ఉంటాయి కదా, అవి యూజ్ చేశాను. మీకు కావాలంటే పెద్ద పొటాటోస్ని తీసుకుని ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్న పొటాటోస్ అయితే చూడ్డానికి బాగుంటుందని ఇవి యూజ్ చేశాను. సో చూసారు కదా, చక్కగా పొటాటోస్ బాయిల్ అయిపోయాయి అండ్ పీల్ కూడా చక్కగా వచ్చేస్తుంది. మనం ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి పొటాటోస్కి కూడా సాల్ట్ పట్టి బాగుంటుందన్నమాట. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. అండ్ సాల్ట్ యాడ్ చేయడం వల్ల పీల్ కూడా త్వరగా వచ్చేస్తుంది అనమాట. సో ఇటు పక్కన నేను టొమాటోస్ యాడ్ చేశాను, కర్రీ కుక్ అవుతుంది. ఇంతలోపు పొటాటోస్ కూడా పీల్ చేసేసుకుంటున్నాను. టొమాటోస్ చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, కాలా చెనా అండ్ టొమాటోస్ వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి, మరీ దగ్గరకు అయిపోయింది పేస్ట్ లాగా అని అనుకుంటే. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. పసుపు ఆల్రెడీ ఇందాక కొంచెం యాడ్ చేశాను, ఇప్పుడు ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఉప్పు అరౌండ్ 2 స్పూన్స్, కారం అరౌండ్ 2.5 స్పూన్స్, ధనియాల పొడి 1 స్పూన్ అండ్ జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. సో మీరు మసాలాస్ ఎంత తింటారో దాన్ని బట్టి ఈ ఉప్పు, కారాలు, ధనియాల పొడి ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని మనం బాయిల్ చేసుకున్న కాలాచనా ఇంకా కొంచెం ఉంది కదా, మనం మిక్సీ జార్లో కొంచెం యాడ్ చేసాము, మిగతా కాలాచనా ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, సో వాటిని పీల్ చేసి కూడా పెట్టేశాను, అవి కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుందాము. సో కొంతమంది పొటాటోస్ని పీల్ చేయకుండా అలాగే తినడానికి ఇష్టపడతారండి, అలా కూడా మంచిదే. కావాలనుకుంటే మీకు ఇష్టం ఉంటే అలా కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. బట్ పీల్ చేయకపోతే మా పిల్లలు సరిగా తినరు, సో అందుకని నేను పీల్ చేసే పెడతానన్నమాట. సో పొటాటోస్ వేయగానే మంచి కలర్, మంచి లుక్ వచ్చేసింది కదా కర్రీకి. సో ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు ఇందులో 1 స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఇందులో కొన్ని మింట్ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. ఈ మింట్ లీవ్స్ మా ఇంట్లో పెరిగిన మింట్ లీవ్స్ అండి. ఇంట్లో హైడ్రోఫోనిక్ సిస్టమ్ అని ఉంది, అంటే మట్టి లేకుండా వాటర్లోనే నేను ఇలాగ చిన్న చిన్న హర్బ్స్ అలాంటివి పెంచుతున్నాను అనమాట. సో నేను ఆల్రెడీ దీని గురించి మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా మిస్ అయింటే చెక్ చేయండి. అండ్ లాస్ట్ వీడియోలో నేను చూపించాను కూడా మింట్ లీవ్స్ని కట్ చేయడం, అవి నేను ఎలా స్టోర్ చేస్తానో కూడా నా రొటీన్ వీడియోలో చూపించాను, ఎవరైనా మిస్ అయింటే చెక్ చేయండి. ఆ మింట్ లీవ్స్ చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మన ఇంట్లో పెరిగిన వాటిని యూస్ చేస్తే ఆ టేస్టే వేరండి. సో ఆ మింట్ లీవ్స్ యాడ్ చేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇది ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. ఇంతలోపు నేను డిషెస్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. కుకింగ్ అంతా అయిపోయాక లాస్ట్లో ఒకసారి క్లీన్ చేసుకోవాలంటే పెద్ద పనిలా అనిపిస్తుంది. సో అందుకే నేను మధ్య మధ్యలో ఇలా డిషెస్ అన్నీ కూడా వాష్ చేసేసుకుంటూ ఉంటాను. సో కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. అండ్ ఫైనల్గా ఇందులో కొత్తిమీరని చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకుని ఒక 1 మినిట్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాలా చనా ఆలూ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీలో కూడా బాగుంటుంది. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుని మార్నింగ్ రైస్లోకి ఇది పెడతాను, అండ్ ఈవినింగ్ చక్కగా చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్లో కొంచెం 1 స్పూన్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసుకుని నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. దీనివల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంతో కాలా చనా అండ్ ఆలూ కర్రీని సర్వ్ చేసేస్తున్నాను సురేష్ కోసం ఇక్కడ. అండ్ అలాగే కొంచెం ఆనియన్స్ కూడా పెట్టాను. మీ అందరికీ తెలుసు కదా సురేష్కి ఆనియన్స్ అంటే బాగా ఇష్టం. సో ఏదున్నా లేకపోయినా ఆనియన్స్ ఖచ్చితంగా ఉండాలి రైస్లోకి.
అయ్యో చికెన్ అంటే చూడు. Rice, yes నాన్న.
మమ్మీ చికెన్ కాదా?
What is this? What is this?
Potato, potato.
What is this?
Rice.
What is that?
అన్ని పప్పే.
And Aarav ఇవాళ స్కూల్ నుంచి 11 ఆ టైం కల్లా వచ్చేసాడండి. ఎందుకంటే స్కూల్ నుంచి కాల్ వచ్చింది మాకు, మీ ఆరవ్కి కొంచెం జలుబుగా ఉంది తీసుకుని వెళ్ళండి అని చెప్పి. ఇక్కడ రన్నీ నోస్, ముక్కు కారుతున్నట్టు కనుక ఉంటే చిన్నపిల్లల్ని పంపించేస్తారు, ఎందుకంటే అది మిగతా పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళకు కూడా జలుబు వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా అని చెప్పి. Rice rice yummy yummy rice. Aaram 1 minute.
ఇవన్నీ బంగాళదుంపలు.
అదే శనగపప్పు బంగాళ.
చికెన్ అన్నారు.
ఎప్పుడు చికెనేనా? అప్పుడప్పుడు ఇవి కూడా తినండి సార్.
నా కొడుకు చెప్పాడు చికెన్ అని.
చికెన్ టచ్ ఇచ్చాను కొడుక్కి. అరే come on, let's eat yummy yummy. Oh water, okay drink water.
పాపం వాళ్ళ అక్క స్కూల్లో ఎంత టెన్షన్ పడతారు, బస్సు ఎక్కేటప్పుడు ఎందుకు తీసుకెళ్ళిపోయారు మా తమ్ముడిని, ఏమైంది, ఇంటికి వచ్చి చూస్తే పట్టుకడి అంటుంటాడు,
డ్యాన్స్ ఆడుతుంటాడు.
అరే ఈ బంగాళదుంపలు రోస్ట్ కని పెట్టాను కదా, వాడేసావండి?
ఉన్నాయి ఇంకా. ఇంట్లో వాళ్ళందరికీ కర్రీ బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అండ్ ఇక్కడ ఆరవ్కి కూడా నేను అన్నం తినిపించేస్తున్నాను. సో వాళ్ళ డాడీ తింటుంటే చికెన్ చికెన్ అని అడుగుతున్నాడు. మా ఆరవ్కి చికెన్ అంటే బాగా ఇష్టం అండి. సో అందుకని ఖచ్చితంగా ఏదో ఒకటి చికెన్ ఫ్రై లాగా అన్నా నేను చేసి పెట్టుకుంటాను. ఏ కూర చేసినా కొంచెం చికెన్ నంచి పెట్టేస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఆరవ్కి పెట్టేసిన తర్వాత నేను కూడా భోజనం చేసేస్తున్నాను. సో నేను భోజనం చేస్తున్నంతసేపు నా చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మధ్యలో నేను తింటున్నప్పుడు కూడా కొంచెం కావాలని అడుగుతూ ఉంటాడు. ఏంజిల్ బన్నీ అయితే అమ్మాయిలు కాబట్టి క్వైట్గా ఎక్కడికుంటే అక్కడ కూర్చునే వాళ్ళండి. అండ్ అలా చక్కగా తినిపించేసేదాన్ని. అబ్బాయిలు అయితే అసలు ఒక చోట కూర్చోరు. మా ఆరవ్ అయితే అసలు కూర్చోడు అనమాట, ఇల్లంతా తిరుగుతూ ఉంటాడు. నేను కూడా వాడు వెనక తిరుగుతూ అన్నం పెడతానమాట. అండ్ అత్తయ్య అప్పుడప్పుడు అత్తయ్య కుదిరినప్పుడు అత్తయ్య పెడతారు. సో చూసారు కదా, ఇప్పుడు నేను తింటున్నానని చెప్పి నా పక్కకు వచ్చాడు. ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద కూర్చుని మధ్యలో కొంచెం కావాలంటున్నాడు. సో ఇలా గోల్ గోల్ చేస్తాడు. ఇలా మా ఆరవ్తో కబుర్లు చెప్తూ నా లంచ్ నేను కంప్లీట్ చేసేస్తున్నాను.
High five.
అలాగే ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత నేను బట్టలు మడత పెడుతున్నాను. మార్నింగే నేను వాషింగ్ మిషన్ వేసేసాను అనమాట. సో ఆఫ్టర్నూన్ కల్లా చక్కగా బట్టలన్నీ కూడా డ్రైగా రెడీ అయిపోతాయి. సో నేను ఇంకా వాటిని మడత పెట్టేస్తున్నాను. మడత పెడుతూ ఇక్కడ ఆరవ్తో ఆడుతూ ఉన్నాను అనమాట. నా పక్కనే కూర్చుని గోల్ చేస్తున్నాడు. అండ్ సురేష్ కూడా వచ్చారు. సురేష్తో కూడా కొంతసేపు ఆడుకుంటున్నాడు.
అండ్ తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చేసారండి. అండ్ వాళ్ళకి రాగానే మేము స్నాక్స్ లాగా ఏమి ఇవ్వము. ఆఫ్టర్నూన్ ఎలాగో శాండ్విచ్ అలాంటివి తింటారు కాబట్టి డైరెక్ట్గా అన్నం కలిపేసి పెట్టేస్తామన్నమాట. సో దాని తర్వాత ఇంకా స్నాక్ చేస్తున్నాను. ఇక్కడ మురి మిక్చర్ చేస్తున్నాను. బయట వెదర్ చాలా బాగుంది. యాక్చువల్లీ పునుగులు చేద్దాం అనుకున్నాను, బట్ మనసు మార్చుకుని మళ్ళీ <laughs> మురి మిక్చర్ చేస్తున్నాను అనమాట. సో దానికోసం ఉల్లిపాయలు, టొమాటోలు, అలాగే కొత్తిమీర ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను చాపర్లో. అది ఒక బౌల్లోకి తీసుకుని అందులో ఉప్పు, కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీని తర్వాత ఇందులో మనం మురీలు యాడ్ చేసేసుకోవడమే. సో అందరికీ తెలిసిన ప్రాసెసే. సో దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ జల్లుకోవచ్చు, మనకి మంచి టేస్ట్ వస్తుంది. నిమ్మకాయ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళకి అవసరం లేదు. అండ్ పైన పల్లీలు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర సాల్టెడ్ పల్లీలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేశాను అనమాట. సో దానివల్ల మంచిగా టేస్ట్ వస్తుంది. ఇవి రోస్టెడ్ అనమాట, మళ్ళీ వేయించాల్సిన అవసరం కూడా లేదు. అండ్ మీ దగ్గర అవి లేకపోతే నార్మల్ పల్లీలు వేయించుకుని వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. సో మురి మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఈ మిక్చర్ చూస్తే నాకు వెంటనే వైజాగ్ బీచ్ గుర్తొచ్చిందండి. బీచ్లో చక్కగా మురి మిక్చర్ ఇలాగా ఉల్లిపాయలు, టొమాటోలు వేసి అమ్ముతారు కదా, సో అదే గుర్తొచ్చిందనమాట. మీలో ఎంతమంది వైజాగ్ వాళ్ళు ఉన్నారు నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.
Thank you. ఇక్కడ అసలు నాన్న కుర్చీలో లేస్తే నాన్న కుర్చీ దొబ్బేద్దాం అని వస్తున్నాడు. ఇక్కడ ఇంకా టైం ఉందిరా, మీ నాన్న ఇంకా పడిచాడే. ఏంటి ఈరోజు అడగకుండానే నాకు ఇంత ఫేవర్ చేసాం?
అబ్బాబా అబ్బాబా, అంటే వెదర్ బాగుంది, పునుగులు వేద్దాం అనుకున్నాను, కానీ
పునుగులు అని చెప్పి చేస్తావు ఇప్పుడు.
పిండి ఇంకా అవ్వలేదు, అందుకని ప్రస్తుతానికి ఇది.
అయితే పునుగులు కూడా వస్తున్నాయా?
అది రేపు ఈవినింగ్కి వస్తాయి. రేపు కూడా ఇలాగే చల్లగా ఉంటుంది కదా. ఈవినింగ్ స్నాక్కి ఇలా చక్కగా మురి మిక్చర్ చేసుకుని తిన్నాము. అండ్ దాని తర్వాత నేను పల్లీ చట్నీ చేస్తున్నానండి. సో నేను చట్నీస్ ఇలాంటివి, పల్లీ చట్నీ అలాంటివి నేను ఒక 3 డేస్కి సరిపడా చేసుకుంటాను. రోజు చేసుకోవడం అంటే పిల్లలతో కష్టమవుతుంది కదా, అందుకని. సో ఇక్కడ నేను చాలా సింపుల్ అండి ఈ ప్రాసెస్, నేను ఇంతకుముందు కూడా ఛానల్లో చూపించాను. ఉల్లిపాయలు, టొమాటో, కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ ఒకటి, అలాగే ఒక పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసుకుంటాను. దాని తర్వాత పల్లీలు యాడ్ చేస్తున్నాను. ఈ పల్లీలు పచ్చివైతే కొంచెం ముందే రోస్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ రోస్టెడ్ పీనట్స్ తీసుకున్నానని చెప్పాను కాబట్టి ఉల్లిపాయలు, టొమాటోలు అన్నీ ఫ్రై అయ్యాక లాస్ట్లో యాడ్ చేసుకుని జస్ట్ ఒక 2 మినిట్స్ టాస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుని మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
అండ్ నైట్ డిన్నర్కి చపాతీలు చేస్తున్నాను. మధ్యాహ్నం కర్రీ ఎక్కువే చేశాను కాబట్టి అది చపాతీల్లో కూడా సరిపోతుంది. సో నేను ఇక్కడ చపాతీలు చేస్తుంటే ఆరవ్ నా పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటాడనమాట. చపాతీ అంటే బాగా ఇష్టం అండి. ఫస్ట్ చపాతీ ఆరవ్కి ఇచ్చేసేయాల్సిందే. అండ్ చపాతీ విత్ షుగర్ అనమాట. మళ్ళీ కూరతో తిండు, అన్నం ఒకటే కూరతో, చపాతీ మటుకు షుగర్తో తింటాడు. సో నేను పల్లీలు అవన్నీ ఫ్రై చేశాను కదా చట్నీ కోసం, అదే ప్యాన్లో చపాతీ ఫ్రై చేసేస్తున్నాను. అండ్ చపాతీ పిండి వచ్చేసి మల్టీగ్రెయిన్ చపాతీ పిండి యూస్ చేస్తున్నాను అనమాట. సో చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. అండ్ ఫస్ట్ది మా ఆరవ్కి ఇచ్చేసేయాలి. వెయిట్ చేస్తున్నాడు అనమాట నేను పక్కన చేస్తుంటే చపాతీ అని చెప్పి. ఇదిగోండి చక్కగా షుగర్లో ముంచి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తాడనమాట. తనకి బాగా ఇష్టం. మీలో ఎంతమందికి చపాతీ కానీ పూరి కానీ ఇలా షుగర్తో తినడం ఇష్టమో నాకు చెప్పండి. చిన్నపిల్లలకి బాగా ఇష్టం అనుకోండి, పెద్దోళ్ళకి కూడా చాలామందికి నచ్చుతుంది ఆ టేస్ట్. అండ్ నేను పాస్తా చేశాను అనమాట పిల్లల కోసం. ఏంజల్ బన్నీ అడుగుతూ ఉన్నారు, అందుకని వాళ్ళకి చేశానన్నమాట. సో వాళ్ళకి అది ఇచ్చాను, హ్యాపీగా తినేశారు. ఈ పాస్తా రెసిపీ నేను తర్వాత ఎప్పుడైనా షేర్ చేస్తాను. చాలా ఈజీ అండి, మీరు కూడా చక్కగా చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడా. అండ్ అందరం డిన్నర్ చేసేసాము. అండ్ దాని తర్వాత నేను ఇక్కడ నెక్స్ట్ డేకి ఇడ్లీ కోసం అని చెప్పి పప్పు ఇక్కడ మిక్సీలో వేస్తున్నాను. సో నేను నింజా బ్లెండర్ యూస్ చేస్తానండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. సో ఇక్కడ చాలా మంది అనుకుంటారు ఇండియన్ మిక్సీ లేదు మనకి ఇడ్లీ పిండి అవన్నీ వేయడానికి ఇండియన్ మిక్సీ కంపల్సరీగా కావాలి అని చాలా మందికి ఉంటుంది. బట్ అలా ఏం లేదండి. యాక్చువల్లీ ఇండియన్ మిక్సీ కన్నా ఎక్కువ పవర్ఫుల్ ఇది ఉంటుందన్నమాట మనకి ఇక్కడ దొరికే నింజా బ్రాండ్ అనేది. సో ఖచ్చితంగా మీకు కనుక మిక్సీ కోసం చూస్తుంటే ఇండియా నుంచే తెప్పించుకోవాలి, లేకపోతే ఇండియన్ స్టోర్ నుంచి తెచ్చుకోవాలి అని ఏం లేదు. ఈ నింజా బ్రాండ్లో మిక్సర్స్ ఇలా పెద్ద బ్లెండర్ జార్స్ తీసుకోండి, చాలా బాగా పనిచేస్తాయి. ఇండియాలో జస్ట్ 300 వాట్సే ఉంటాయి, ఇవన్నీ 1100 వాట్స్ మోర్ పవర్ఫుల్ అండి. అండ్ దానివల్ల పిండి కూడా చాలా మెత్తగా స్మూత్గా వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ పిండి వేసేసుకున్నాను నేను, ఇక్కడ ఇడ్లీ రవ్వ కూడా కలిపేస్తున్నాను. సో ఇది చక్కగా మనం నైట్ అలా ఫర్మెంట్ చేసుకోవడానికి పెట్టేస్తే మార్నింగ్కి చక్కగా మనకి ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోతుంది అనమాట. ఇడ్లీలు సాఫ్ట్గా రావడానికి ఒక చిన్న టిప్ చెప్తానండి. మనం రవ్వ కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు బాగా బీట్ చేయాలన్నమాట. అలా బీట్ చేసి మనం ఫర్మెంటేషన్కి వదిలితే చాలా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు. సో జస్ట్ మామూలు కలిపేసి పెట్టిన దానికి మీరు అలా బాగా ఒక 2 to 3 minutes beat చేసి పెట్టిన దానికి తేడా మీరే చూస్తారు. సో ఈసారి అలా ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. అండ్ తర్వాత పల్లీ చట్నీకి అన్నీ రెడీ చేసుకున్నాను కదా, అవి కూడా గ్రైండ్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. సో పొద్దున పూట చక్కగా ఇడ్లీలు వేసేసుకుంటే చట్నీ కూడా రెడీగా ఉంటుంది కదా. సో ఈ పల్లీ చట్నీయే ఎక్కువగా నేను చేస్తానండి, టొమాటో చట్నీ అంత ఇష్టపడరు. ముఖ్యంగా పిల్లల కోసమే చేశాను కాబట్టి వాళ్ళకి ఏం నచ్చితే అది చేసి బ్లెండర్స్ కానీ మిక్సీ జార్స్ కానీ యూస్ చేసినప్పుడు అప్పటికప్పుడే వెంటనే క్లీన్ చేసేసుకుంటాను, అప్పుడు నీట్గా ఉంటాయి అవి.
ఇలా
అండ్ నేను ఇడ్లీ పిండి గ్రైండ్ చేయకముందే పిల్లల్ని పడుకోబెట్టేశాను అనమాట. వాళ్ళకి మటుకు పడుకోవడం లేట్ అవ్వకుండా చూసుకుంటాను, పొద్దున్న స్కూల్కి వెళ్ళాలి కదా. అండ్ దాని తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటాను. మిగిలిన కర్రీస్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇంకా డిషెస్ వాష్ చేసుకుని కిచెన్ కూడా క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా రెడీగా ఉంటుంది. సో అదండి, పిల్లలు వెళ్ళిన తర్వాత నుంచి నైట్ వరకు నా బిజీ రొటీన్ ఇలా ఉంటుంది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.